బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ, మెయిన్ రోడ్, తుని.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
యువత రక్తదానం చేసి ప్రాణాపాయ స్థితిలో ఉన్నవారిని కాపాడాలని రోటరీ క్లబ్ ఆఫ్ తుని సెంట్రల్ founder chairman D Ramakrishna పిలుపునిచ్చారు. సోమవారం శుభం ఫంక్షన్ హాల్లో రోటరీ క్లబ్ ఆఫ్ తుని సెంట్రల్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ శిబిరంలో రక్తదానం చేసేందుకు యువత ముందుకు వచ్చారు. ఈ సందర్భంగా దండెం రామకృష్ణ మాట్లాడుతూ తమ క్లబ్ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. పేద ప్రజల అవసరాలకు అనుగుణంగా సేవా కార్యక్రమాలు చేపడతామని ఆయన స్పష్టం చేశారు. ఈ రక్తదాన శిబిరంలో 50 యూనిట్ల రక్తాన్ని సేకరించి మదర్ బ్లడ్ సెంటర్కు అందజేశారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ ఆఫ్ తుని సెంట్రల్ అధ్యక్షులు చక్కా శ్రీధర్, secretary Dandem Krishna, blood camp chairman A Kamesh, co chairman P Surya, vocational chairman Kankipati Jamilu తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా ప్రీతమ డిస్ట్రిక్ట్ గవర్నర్ గారు వెంకటేశ్వరరావు గారి పిలుపు మేరకు తుని రోటరీ క్లబ్ తుని సెంట్రల్ వారు నూతన ప్రెసిడెంట్ చక్కా శ్రీధర్ గారు, నూతన సెక్రటరీ దండెం కృష్ణ గారు అదేవిధంగా ఈరోజు ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ చైర్మన్ అయినటువంటి కామేష్ గారు ఆధ్వర్యంలో ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహిస్తున్నందుకు చాలా గర్వకారణంగా ఉంది. మా నూతన ప్రెసిడెంట్ మరియు సెక్రటరీ మరియు చైర్మన్ గారి పిలుపు మేరకు ఈరోజు ఈ కార్యక్రమంలో హాజరైన మా రోటరీ క్లబ్ ఆఫ్ తుని సెంట్రల్ మిత్రులందరికీ మరియు వివేకా కాలేజ్ నుంచి తమ విద్యార్థిని విద్యార్థులను పంపించిన గర్గా సుబ్బారావు గారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు మా ప్రీతం నాయకులు డిస్ట్రిక్ట్ గవర్నర్ శ్రీ వెంకటేశ్వర గారి పిలుపు మేరకు సుమారుగా 50 యూనిట్ల మేరకు బ్లడ్ సేకరించి ఈ మదర్ బ్లడ్ సెంటర్ వారికి మేము అందజేయడం జరుగుతుంది. సో ఈ రకంగా మా తుని రోటరీ క్లబ్ తుని సెంట్రల్ వారు ఇతరుల అవసరాలకు ఉపయోగపడేట్టుగా బ్లడ్ సేకరించి అందజేస్తున్నందుకు మేము గర్వకారణంగా ఫీల్ అవుతూ ఈ కార్యక్రమం విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నటువంటి రోటరీ మిత్రులకు మరియు విద్యార్థి వివేకానంద విద్యార్థులందరికీ కూడా మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నమస్కారం.